హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం గ్రూప్ డి ఎగ్జామ్ తర్వాత జరగబోయే పీఈటీ ఎగ్జామ్ గురించి కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో for men one kilometre four minutes fifteen సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఫర్ ఉమెన్ అయితే one kilometre five minutes forty seconds time ఇస్తారు. అలాగే thirty five K G sand bag men అయితే టూ మినిట్స్లో హండ్రెడ్ మీటర్స్ తీసుకెళ్ళాలి. ఉమెన్ అయితే twenty K G sand bag two మినిట్స్లో హండ్రెడ్ మీటర్స్ తీసుకెళ్ళాలి. చాలామంది ఏమనుకుంటారంటే రిజల్ట్స్ వచ్చాక చూద్దాం, ఆ తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ చేద్దాము అని అనుకుంటారు. దయచేసి అలా ఎవరూ చేయొద్దు. మేము అలా చేసే చాలా ఇబ్బందులు పడ్డామన్నమాట. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ మొదలుపెట్టి, సో మీరు అలా చే అస్సలు చేయొద్దు. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత రోజు నుంచే డైలీ వాకింగ్, చిన్నగా జాగింగ్ చేయడం, చిన్నగా రన్నింగ్ చేయడం, అలా ఫేజ్ పెంచుకుంటూ వెళ్ళండి. చాలా మీకు హెల్ప్ అవుతుంది. రన్నింగ్ మీద ఎటువంటి ప్రాక్టీస్ కానీ లేకపోతే అట్లీస్ట్ టూ మంత్స్ పట్టిద్దండి ఈ గ్రూప్ డి రన్నింగ్ క్రాక్ చేయడానికి. ఆల్రెడీ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళు పెద్ద ఇబ్బంది పడరు. ఇకపోతే బాగా లావుగా ఉన్న వాళ్ళు, ఈ బాడీ మాస్ ఇండెక్స్ హెవీగా ఉన్న వాళ్ళు కూడా నిరుత్సాహపడవద్దు. ఒక టూ మంత్స్ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీరు ఈ పీఈటీ ఈజీగా క్వాలిఫై అయిపోతారు. బిగినింగ్లో ప్రతి ఒక్కరికి ఈ చిన్ బోన్ పెయిన్ కానీ, కాస్త చెస్ట్ పెయిన్ కానీ, కాస్త ఆయాసంగా ఉండడం, అలాగే కాళ్ళు వాయడం, ఇలాంటివన్నీ అందరికీ వస్తాయి. మీరు నిరుత్సాహపడవద్దు. హెవీగా పెయిన్ కిల్లర్స్ వాడకుండా వేడి నీళ్ళతో కాపడం పట్టడం, లేకపోతే ఐస్ ప్యాక్స్ పెట్టుకోవడం అలాంటివి చేయండి. నిదానంగా అవే అలవాటు అవుతాయి. ముఖ్యంగా ఈ పీఈటీ ప్రాక్టీస్ అనేది ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలలో చేస్తారు కాబట్టి కాస్త మరీ ఎర్లీ మార్నింగ్ మంచుకే వెళ్ళకుండా కాస్త సన్ రైజ్ అయ్యాక వెళ్ళటానికి అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ మంచు వల్ల కాస్తైనా మీకు జలుబు, దగ్గు, ఫీవర్ అనే అటాక్ అయితే అట్లీస్ట్ టెన్ డేస్ మీరు ఎఫెక్ట్ అవుతారు. ఇక నా విషయానికి వస్తే నేను రిజల్ట్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసి చాలా ఇబ్బందులు పడ్డాను. ఎప్పుడు రన్నింగ్ వేసినా సిక్స్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ వస్తుంది తప్పితే ఫోర్ మినిట్స్ అసలు టచ్ అవ్వలేదు ఎప్పుడు. ఎగ్జామ్ వరకు కూడా నాకు ఒక్కరోజు కూడా ఇన్ టైంలో నాకు రన్నింగ్ కంప్లీట్ అవ్వలేదు. చాలా కంగారు పడిపోయేవాడిని. చిన్ బోన్ పెయిన్, ఇంకా బాడీ పెయిన్స్, చాలా ఇబ్బంది పడేది. కాకపోతే నాకు అప్పుడు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే కరెక్ట్గా నా పీఈటీ ఎగ్జామ్ ముందు రోజే నోటీస్ ఇచ్చారు. ఏమని, మెడికల్ కారణాల వల్ల, ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల గ్రౌండ్కి పీఈటీకి అటెండ్ అవ్వలేకపోతే వాళ్ళు చివరి రోజు అటెండ్ అవ్వండి మెడికల్ సర్టిఫికేట్ తోటి అని నోటీస్ ఇచ్చారు. నాకు అది ఒక పెద్ద అడ్వాంటేజ్ అయింది. నాకు ఎలాగో రన్నింగ్ పడట్లేదు, ఏదైతే అది అయిద్దని ఒక దగ్గరలో ఉన్న పిహెచ్సికి వెళ్ళి ఒక చిన్న మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని, నాకు ఫీవర్, వైరల్ ఫీవర్ వచ్చిందని చెప్పేసి తీసుకొని ఆ సర్టిఫికేట్ దగ్గరలో పెట్టుకొని నాకు అప్పుడు ట్వెల్వ్ డేస్ గ్యాప్ వచ్చింది. ఈ ట్వెల్వ్ డేస్ చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ పెంచుకుంటా వెళ్తే నాకు రన్నింగ్ అయింది. అది కూడా ఏదో బార్డర్లో అయి ఉండిద్ది. అంటే ఇలా మీరు టెన్షన్ పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ముందు నుంచే ప్రాక్టీస్ చేయండి. పీఈటీ కదా ఈజీగా అయిపోతుంది అని అస్సలు అనుకోవద్దు. నాకు చివరి రోజు కాబట్టి ఒక టూ డేస్ ముందే సికింద్రాబాద్ వెళ్ళేసి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక హోటల్ తీసుకొని ఉన్నాను. ఆ ముందు రోజు నా రూమ్లోకి ఇద్దరు వచ్చారు. ఒక ఒక అతని పేరు హజీజ్ అండ్ ఒక అతని పేరు షాహిద్ అని. బాగా ఫ్రెండ్ ఫ్రెండ్లీగా మాట్లాడారు అంతా కలిసి. మేము మా పక్క రూమ్లోకి ఒక ఒరిస్సా నుంచి ఒక లేడీ వచ్చింది. వాళ్ళ ఫాదర్ని తీసుకొని, వాళ్ళకి లాంగ్వేజ్ రాక అడ్రస్ తెలియక చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారు. నా దురదృష్టం ఏంటంటే ఆ రోజు వాళ్ళు ముగ్గురు పీఈటీకి వెళ్ళి ముగ్గురు ఫెయిల్ అయిపోయారు. అసలు ఇంకా నాకు టెన్షన్, విపరీతమైన టెన్షన్ వచ్చేసింది. అయిద్దా అవదా, ఇన్ టైంలో అయిద్దా అవదా, అంత ముందు కూడా ఎప్పుడూ నాకు అవలేదు. వాళ్ళలో హజీజ్ అనే బ్రదర్కి అయితే just zero point one five సెకండ్స్లో పోయింది. అసలు ఎంత బాధపడ్డారంటే, అండ్ వాళ్ళలో ఒకరికి ఏజ్ కూడా మ్యాక్సిమం ఏజ్ రీచ్ అయిపోయారు ఎగ్జామ్ రాయటానికి. అంటే ఆ తర్వాత వాళ్ళు ఎగ్జామ్ రాయటానికి వీలు లేదనమాట ఏజ్ లిమిట్ కారణంగా. అలాంటి పరిస్థితులు ఎవరూ తెచ్చుకోకూడదు అనుకుంటే ఏ చిన్న ఆపర్చునిటీస్ కూడా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇంకా తర్వాత రోజు నేను గ్రౌండ్కి వెళ్ళాను. ఐడెంటిటీ కార్డు తీసుకున్నారు, మెడికల్ సర్టిఫికేట్ తీసుకున్నారు. అంటే మేము మెడికల్ కారణంగా లేట్గా వెళ్ళాం కాబట్టి మిగతా వాళ్ళకైతే అది అవసరం లేదు కదా. నెక్స్ట్ ఖచ్చితంగా మీతో పాటు సిబిటీ అయిన వెంటనే క్యాండిడేట్ ఫాయిల్ అని వెరిఫైడ్ అని స్టాంప్ వేసి దాన్ని చించేస్తారు కదా, ఆ పేపర్ ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి, అది చాలా అవసరం. ఇంత ముందు వీడియోలో కూడా చెప్దాం అనుకున్నాను. అది మీకు పీఈటీ ఎగ్జామ్ అప్పుడు అడుగుతారు, మెడికల్ అప్పుడు అడుగుతారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు అడుగుతారు, కాబట్టి అది జాగ్రత్త పెట్టుకోండి. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ చూసిన తర్వాత నన్ను గ్రౌండ్లోకి అలో చేశారు. కాలుకి ట్యాగ్ వేసి thirty five K G sand bag భుజం మీద పెట్టుకోగానే కాస్త టెన్షన్ వల్ల సడన్గా ఇక్కడికి మోచేయి మీదకి జారిందనమాట. చాలా టెన్షన్ పడ్డాను. చిన్నగా పైకి సర్దుకొని ఆ టూ మినిట్స్లో అది కంప్లీట్ చేశాను. తర్వాత రన్నింగ్ కూడా నాకు తెలిసి బార్డర్లో అయి ఉండిద్ది, అంత కాన్ఫిడెంట్గా లేను నేను. సో దేవుడి దయ వల్ల ఎలాగో అలా క్వాలిఫై అయ్యాను. ఎగ్జామ్లో ఎంత మంచి మార్క్స్ వచ్చినా కూడా ఈ పీఈటీ అనేది లైట్ తీసుకోవద్దు. మీరు ఇప్పటి నుంచే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. పీఈటీకి వెళ్ళినప్పుడు రోడ్ సైడ్ ఏది పడితే అది తినకుండా కాస్త మంచి క్వాలిటీ ఫుడ్ తీసుకోండి.
అండ్ హైడ్రేటెడ్గా ఉండండి. ఆ రోజు సాయంత్రానికల్లా మీకు పీఈటీ రిజల్ట్స్ తెలుస్తాయి కాబట్టి టెన్షన్ పడకుండా ఉండండి. All the best. జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. All the best my dear friends. Thank you.